నిన్నటి రోజున 29వ వార్డు మాజీ కౌన్సిలర్ మధుబాబు గారు అలాగే మరి గారు రాజీనామా చేయడం జరిగింది టీడీపీ పార్టీకి. ఆయన ఎమ్మెల్యే గారిని ఏమన్నాడంటే, ఎమ్మెల్యే గారి దైవం మేడికంటి ఆంజనేయ స్వామి కాడికి నేను వచ్చి ప్రమాణం చేస్తాను, మీరు వచ్చి ప్రమాణం చేయండి, నేను వైసీపీతో మేము బేరాలు చేయలేదు పోలేదు అంటున్నాడు. నేనే ప్రత్యక్ష సాక్షి చెప్తున్నాను. నువ్వు మళ్ళీ ఎక్కడ కలిసినారో ఏమనేది నాకు తెలుసు. నువ్వు ఎమ్మెల్యే అనే స్థాయి కాదు, నీ స్థాయికి నేను చాలు, ఈడున్న టీడీపీ నాయకులు చాలు నీ స్థాయికి. నువ్వు ఎనీ టైం ఎక్కడైనా చెప్పండి, రాండి, నేను వస్తా, నేను ఆంజనేయ స్వామి నేను కూడా ఆయన కొలుస్తాను. నువ్వు వచ్చి ప్రమాణం చేయి, నువ్వు మళ్ళీ నేను వచ్చి ప్రమాణం చేస్తా, మీరు బేరాలు చేసినారా లేదనేది. ఎందుకు మారుతున్నావు అసలు ఇవన్నీ? 2019లో ఎలక్షన్లో నేను తిరిగినాను, 2019లో కూడా తిరిగినాను టీడీపీ పార్టీ నుంచి. అప్పుడు ఎమ్మెల్యే గారు అందరికన్నా మీకు ఇచ్చేంత వాల్యూ ఎవరికి లేదు, నీకు కానీ ఇంకా ఇప్పుడు రంగస్వామి గారిని కలిమల్ల కానీ అందరికీ ప్రతి ఒక్కరికి వాల్యూ ఇచ్చినాడు. కానీ మీరేం చేసినారు? ఆ వాల్యూ మీరు పెట్టుకున్నారు, అప్పుడు ఇచ్చినప్పుడు పెట్టుకున్నారు. కానీ 2024 ఎందుకు పెట్టుకోలేదు? ఆయన టికెట్ రాదని అంటేనే బీసీలకు వస్తుంది అంటేనే సోమనాథ్ దగ్గర పోయి కూర్చున్న వ్యక్తులు మీరు. మీ అందరికీ ఇచ్చినారా లేదా అది నిజం చెప్పండి. తర్వాత ఆయన టికెట్ వచ్చింటేనే మెల్లకు దొరకడం జరిగిందా లేదా మీరు ఎమ్మెల్యే కాడికి? కానీ ఆయన ఒక అభ్యర్థి, ఎమ్మెల్యే అభ్యర్థి, ఆయన తెల్ల ఎవరు అనేది ఏమనేది ఆయన దగ్గర కూడా ఉంటారు కదా మనుషులు, ఏమనేది ఇన్ఫార్మ్ ఇచ్చేవారు. ఆయనే కాదు, ఎమ్మెల్యేలో చిన్న పిల్లల్ని అడిగినా చెప్తారు మీరు ఇక్కడ వెళ్ళారు ఇక్కడ లేదనేది. కొద్దిగా నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. మీరు ఎక్కడ రండి, నేనైతే రెడీ సాక్ష్యం. ఇంకోటి, ఈ మధ్యలో నువ్వు నిందలేస్తున్నావు ఒకరి మీద, అప్నా చంద్రశేఖర్ అనే వ్యక్తి మీద. సరే వేస్తున్నావు కదా, ఆయన దగ్గర నువ్వు 25,000 ఇంటి ఖర్చులు కానీ ఇచ్చుకున్నావు అప్పు, ఇంతవరకు తిరిగి ఇచ్చినావా? లేదు. ఇచ్చినావా? లేదు. మళ్ళీ అట్లాంటి వ్యక్తి గురించి మాట్లాడుతున్నావు నువ్వు. ఆయననే కదా నువ్వు చేసుకునే సెట్టు ఇప్పుడు తొడుక్కొని ఒక మీడియా ముందు వచ్చి మాట్లాడుతున్నావు, ఆ డబ్బులు కూడా కట్టలేని వ్యక్తి నువ్వు. నువ్వు ఇప్పుడు మాట్లాడుతున్నావు. ప్రతి ఒక్క వార్డులో ఎన్ని ఎన్ని నేను ఒక కౌన్సిలర్ చేసి మంచి పేరు తెచ్చుకోవాలని కౌన్సిలర్ చేసే బివి జయనాగేశ్వర రెడ్డి గారు, నువ్వు ఏం చేస్తున్నావు? వార్డులో ప్రజల దగ్గర డబ్బులు తినడము. ఇంకోటి, ఆయన ఏమంటున్నాడు, 800 మెజార్టీ అంటున్నాడు. ఏమంటున్నాడు 800 మెజార్టీ? నాకు అర్థం కాదు. ఆయన చూసి వేసినారు ఓటు. 2024 ఎలక్షన్ ఎందుకు వేసినారు? చంద్రబాబు నాయుడు పెట్టిన సూపర్ 6 పథకాల గురించి ఒకటి, ఒక జెండా, టీడీపీ జెండా ఒకటి, ఒక బివి మోహన్ రెడ్డి గారు అప్పుడు ఎంత అభివృద్ధి చేశాడో ఎంతో తెలుసు. ఎమ్మెల్యే టౌన్లో ఇంతవరకు మెజార్టీ ఏ ప్రభుత్వం ఇరవైలో పోటీ చేసినా కూడా రాలే. ఎప్పుడు టీడీపీ మెజార్టీ వస్తుంది అని తెల్ల. ఆయన మేము కొత్తగా ఆయన మేము అప్పటి నుంచి ఏం చేసినాడా? బివి మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి ఇక్కడ ఉండేది. తర్వాత బివి తన కుమారుడు బివి జయనాగేశ్వర డాక్టర్ బివి జయనాగేశ్వర చేస్తున్నారు. కానీ వాళ్ళ బ్రాండ్ మీద నీకు ఓట్లు పడుతున్నాయి కానీ ఈ బ్రాండ్ మీద కదా. నువ్వు మంచిగా చేసుకుని నీకు పడతాయి. నువ్వు ఏం చేసినావు? సరే ఇప్పుడు నిలబడు, పోటీ చేయి. ఇప్పుడు నిలబడు, ఏ పార్టీలో పోతావు, ఎక్కడ పోతావు, పోయి పోటీ చేయి. నువ్వు గెలిపించుకుంటే అప్పుడు మాడదాం, అప్పుడు నువ్వు ఎదురు కూర్చొని మాట్లాడు. ఇప్పుడు నాకు అన్నీ ఓట్లు అప్పుడు ఒప్పుకుంటాం మేము, నీకు పవర్ ఉందనేది. కొద్దిగా నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడుతామని కోరుతున్నాము.
ఎలక్షన్ సమయంలో వైసీపీ లీడర్స్తో మాజీ కౌన్సిలర్ మధుబాబు బేరసారాలు చేశారని చెప్తున్నారు. అప్పుడు మీరు వైసీపీలోనే ఉన్నారు.
అవును.
అసలు అప్పుడు ఏం జరిగింది?
వైసీపీ అంటే బేరాలు అయితే జరిగినాయి. వాళ్ళు అక్కడ ఇంటికి పోయి జరిగినాయి, పర్సనల్ పోయినారు. అంటే మేము లేము కానీ అక్కడ మాట్లాడేటప్పుడు మేము అందరూ సాక్షులుగా మేము ఉన్నాము. ఇప్పుడు ఉన్నగా సురేష్ కానీ, మేము ఉన్న కౌన్సిలర్స్ ఉషా కానీ అందరూ ఆ స్పాట్లో ఉన్నాం అందరూ. ఆ ప్రాబ్లంలో మేము ఉన్నప్పుడు అక్కడి నుంచి బయలుదేరి వాళ్ళ దగ్గర పోయి బేరాలు మళ్ళీకి మొత్తం తెలుసు. ఇక్కడ మాజీ ప్రధాన కార్యదర్శి, టౌన్ ప్రధాన కార్యదర్శి మల్లికి, చేనేత మల్లికి, చేనేత మల్లి ద్వారానే జరిగింది ఇవన్నీ. ఒకసారి కనుక్కోండి మళ్ళీ కూడా ఇదే. లేదు రాండి అంటే రా, నేను కూడా ప్రమాణం చేస్తాను. కాదంటే ఏ గుడి కంటే ఆ గుడికా టైం కానీ నేను వచ్చి ప్రమాణం చేస్తాను.
ఓకే.